అందరికీ విజయదశమి శుభాకాంక్షలు. హ్యాపీ దసరా గైస్. ఇక్కడ మా చిన్నోడిని పెద్దోడిని కార్తీక వాష్ చేస్తున్నాడు. ఎవరు? మా కార్లు. కార్లతో ఇంత అటాచ్ అవుతా అని నేను అనుకోలేదు. లైఫ్ లో మా ఫ్యామిలీలో అవొక పార్ట్ అన్నమాట. కశ్వికి పెద్దోడు అన్న నిసాన్, చిన్నోడు టెస్లా. కషి వచ్చిన తర్వాత వచ్చింది కాబట్టి అందుకనే పెద్దోడు చిన్నోడు అంటాం అన్నమాట. హిందూ కల్చర్, మన ఇండియన్ పండుగలలో ఎంత అర్థం ఉంది. కార్లను కూడా కుటుంబాల్లాగా ఆలోచించి అది మన కోసం, మా కార్లనే కాదు అన్ని ఆయుధ పూజ వాహనాలు మనకు డైలీ యూజ్ అయ్యే ప్రతి టూల్ ని అప్రిషియేట్ చేస్తూ మన గ్రాటిట్యూడ్ ని చూపిస్తూ సెలబ్రేట్ చేయడం అన్నది, అసలు పిల్లలకి అది నేర్పించడం అన్నది ఎంత గ్రేట్. నేను మా ఇంటి ముందట అవన్నీ కడిగి చేస్తుంటే మా ఇంటి పక్కన ఆమె వచ్చి ఏం చేస్తున్నావు కార్కి అని అన్నది. ఇట్లా అని చెప్తే అసలు భలే ఉంటది మీ ఇండియన్ కల్చర్ అని అన్నది. లిటరల్ గా ఆమె కారు కూడా బొట్టు పెట్టించుకుంది అనమాట. సో అంత గ్రేట్ ఉంటది మన కల్చర్. సో అట్లయితే మేము కార్లు కడుక్కొని బొట్లు పెట్టుకొని పువ్వులు పెట్టుకొని మంచిగా హారతులు ఇచ్చుకొని నిమ్మకాయ మీదకి వెళితే తీసుకెళ్ళాం అన్నమాట. అమ్మాయిని అయ్యుండి నేనే బండి గురించి వీటి గురించి ఇట్లా మాట్లాడుతున్నా అంటే ఇక అబ్బాయిల గురించి అసలు నేను అడగాల్సిన అవసరం లేదు. ఇంతకీ మీ బండ్లకి మీరు ఏం పేర్లు పెట్టుకున్నారు?